ఓకేనా? అందరికీ నమస్కారం ముందుగా. అలాగే నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. మరి ఏదైతే గత పదమూడు సంవత్సరాలుగా భీమవరంలో వాలీబాల్ టోర్నమెంటు, ముగ్గుల పోటీలు, అలాగే సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గడిచినటువంటి ఈ పదమూడు సంవత్సరాలు కూడా దిగ్విజయంగా చేయడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఎంతగానో సహకరించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాం. మరి ఈ సంవత్సరం తాళ్ళరేవు మీ హెడ్ క్వార్టర్లో పెట్టాలని మరి తాళ్ళరేవు నుంచి చాలామంది పెద్దలు కోరడంతో తాళ్ళరేవు హెడ్ క్వార్టర్లో పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఎందుకు పెడుతున్నామండి ఈ యొక్క కార్యక్రమాన్ని? తెలుగువారి ఒక సాంప్రదాయాలని, సంక్రాంతి పండుగ అంటే కొత్త అల్లుళ్ళు కొత్త కోడళ్ళు అందరూ కూడా ఇంటికి వచ్చి ఆహ్లాదకంగా చేసుకునే పండుగ ఇది. ఈ పండుగను వైభవంగా జరగాలి. అలాగే నాకు తెలిసి ఉండి జూదాలు కానీ, కోడిపందాలు కానీ, పేకాటలు కానీ ఇలాంటి అసంఘికమైనటువంటి కార్యక్రమాలని నేను వ్యతిరేకం పూర్తిగా. అందుకని యువత ముఖ్యంగా చెడు వ్యసనాలకు బానిస కాకూడదని, యువత తప్పుడు దారికి పోకూడదని, అలాగే వాలీబాల్ టోర్నమెంట్ కానివ్వండి, సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు కానివ్వండి, ఆర్కెస్ట్రా ఇలాగా సంస్కృతి కార్యక్రమాలు కానివ్వండి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలు మనకిచ్చినటువంటి, మన పూర్వీకులు మనకిచ్చిన సాంప్రదాయాలను మనం గౌరవిస్తూ వాటిని కొనసాగించాలని, అలాగే క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలని, క్రీడాకారులు చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారుగా ఈ జిల్లా నుంచి ఇరవై టీంల పైసలు రావడం జరుగుతూ ఉంది. ఇరవై టీంలు కూడా భోజన వసతి కానీ, ప్రైజ్ మనీ కానీ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. దీనికి చాలామంది దాతలు కూడా సహకరిస్తూ వస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక్కనే చేయాలంటే చాలా భారం అవుతుంది కనుక, మరి ఇంచుమించుగా అంటే అందరి పేర్లు చెప్పాలంటే సమయం సరిపోదు కనుక చాలామంది సుమారుగా పది మంది పన్నెండు మంది ఈ కార్యక్రమానికి సహకరించిన వారు ఉన్నారు. అలాగే రేపు ఈ కార్యక్రమాన్ని నిర్వహణ కమిటీ ఒకటి ఉంది, ఆర్గనైజింగ్ కమిటీ ఒకటి ఉంది. వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తూ విజయవంతం చేస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కనుక మరొక్కసారి మీ మీడియా ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, తాళ్ళరేవు మండలం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా సంక్రాంతి సందర్భంగా రేపు పన్నెండో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి రిజిస్టర్ ఆఫీస్ ఎదురుగా మా యొక్క సైట్లో ఈ వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా, అంటే పార్టీలతో ప్రమేయం లేదు, ఇది అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించాలి, ఆనందించాలి, ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి, మన తెలుగు సాంప్రదాయాల్ని గౌరవించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.